విశాఖపట్నంలోని, ఆంధ్రప్రదేశ్లో, భారతదేశంలోని ముస్లింలు బతకాలన్నా, ముస్లింల యొక్క మంచి వారి పూర్వ వైభవం రావాలన్నా ఇవాళ ముస్లింలకు అండగా కాంగ్రెస్ పార్టీ ఒకటే. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఉంటే ముస్లిం సోదరులు, ఇవాళ క్రిస్టియన్ సోదరులు, ఇవాళ హిందూ సోదరులు అందరూ కూడా అన్నదమ్ములుగా మేము బతుకుతాం. లేని ఎడల మనలే మనలే గొడవలు పెట్టి ఇవాళ కొన్ని శక్తులు కాంగ్రెస్ పార్టీని ఏదో విధంగా దెబ్బతీయాలని కొన్ని శక్తులు ప్రయత్నిస్తున్నాయి. అది ఎప్పటికీ జరగదు. ఇలా ముస్లిం సోదరులు అందరూ కూడా ఇలా కాంగ్రెస్ పార్టీ తరఫున ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తున్నారు. కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుందాలనే ఉద్దేశంతో చాలా ప్రయత్నాలు జరుగుతున్నాయి. మా అండర్ గ్రౌండ్ ప్రయత్నాలు మేము చేసుకుంటున్నాం. ఇవాళ మా ముస్లిం సోదరులు, ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు 10 ఓట్లు వేయించుకోవాలని కంకణంతో ఇవాళ ప్రతి వార్డులని ప్రతి దగ్గర కూడా మా టీం పనిచేస్తుంది. ఇవాళ ముస్లిం సోదరులు అందరూ కూడా, క్రిస్టియన్ సోదరులు, ముస్లిం సోదరులు, ప్లస్ SC, ST, BC, minority సోదరులు అందరూ కూడా ఇవాళ ప్రయత్నిస్తున్నారు. ఇవాళ భారతదేశంలోని ఇవాళ అక్కడ రాహుల్ గాంధీ గారు రావాలి, ప్రధానమంత్రి అవ్వాలి. ఇక్కడ మన షర్మిలమ్మ గారు ముఖ్యమంత్రి రావాలని మేమందరూ ఆశిస్తున్నాం. అదేవిధంగా ఇవాళ మా దక్షిణ నియోజకవర్గానికి వాసపల్లి సంతోష్ గారు మరియు నార్త్ నుండి మన రామారావు గారు ఇక్కడ ఎమ్మెల్యేగా నిలబడ్డారండి. మన మైనార్టీ సోదరులందరూ కూడా ఇవాళ మనందరూ కూడా మైనార్టీలు అందరూ, ముస్లిం సోదరులు, క్రిస్టియన్ సోదరులు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి ఎక్కువ మెజార్టీతో గెలిపిస్తారని మేము ముస్లిం సోదరులందరూ ఆశిస్తున్నాం.
आप लोग आए हैं, प्रेस मीट है और ये कांग्रेस पार्टी से खड़े हुए हैं और आपको मैं बोलने की ज़रूरत नहीं, ये सारे पूरा हिंदुस्तान जानता है कि हिंदुस्तान के किसी भी कोने में कहीं भी मुसलमान है तो वो कांग्रेस पार्टी का है। और दूसरे पार्टी वाले मुसलमान से दुश्मनी इसलिए करते हैं कि मुसलमान कांग्रेस को ज़्यादा चाहती है, दूसरे को कम चाहती है। और मुसलमानों के साथ कांग्रेस आज से ही नहीं, मैं राजशेखर रेड्डी साहब के ज़माने से जानता हूँ कि उन्होंने मुसलमानों के लिए कितना अच्छा काम किया, 4% रिजर्वेशन लाए या और बहुत सारी चीज़ें की, सब मुसलमानों की भलाई के लिए किया।
तो इस तरीके से हमारे संतोष साहब यहाँ आए हुए हैं, सभी मुसलमान का सपोर्ट है इनको। हम सभी मिलके इनको जिताएं ताकि ये हर कम्युनिटी के लोगों का काम करें। Thank you.
పార్టీకే ఓటేస్తాడు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ గతంలో రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి రిజర్వేషన్ అవనివ్వండి, కాంగ్రెస్ పార్టీ మైనార్టీలకు చేసినటువంటి మేలును అవనివ్వండి, అలాగే క్రిస్టియన్ మైనారిటీస్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వైపు, ఎస్సీ ఎస్టీ మైనారిటీ అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారు. మిత్రులారా, ఒక్కసారి ఆలోచించండి. ఎవరైతే ఈరోజు మన దేశాన్ని, రాష్ట్రాన్ని రాబందుల్లాగా కింద అది పంచుకుందామని అనుకున్నారో వాళ్ళందరికీ కూడా మన మైనార్టీ సోదరులందరూ కూడా బుద్ధి చెప్పాల్సిన అవసరం వచ్చింది. ఈరోజు మైనార్టీలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్నారని చెప్పేసి ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా రుజువు చేశారు. మరి ఇటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి సింకా గారు అవనివ్వండి, పెద్దలు, ముస్లిం పెద్దలందరూ కూడా, వారందరూ కూడా నాకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.